Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. మనందరికీ ఎంతో నచ్చిన, ఎంతో మీరు అభిమానించిన ఒక కొత్త ప్రయోగం, మనం చేసిన పలకసరుల్లో కాసులతోటి హారాలు క్రియేట్ చేయటం అనేది ఒక సిస్టమ్ నడుస్తూ ఉందండి. అది మీకు ఎంతగానో నచ్చింది, చాలా ఆదరించారు. అలాగే ఎంతోమంది ఎంక్వైరీలు, ఎంతోమంది ఇష్టంతో పట్టుకెళ్లారండి. ఇప్పటివరకు మీరు ఆ కాసుల హారం మాత్రమే చూశారు. కాసులు విత్ పలకసర్లతోటి హారాలు పూర్తిగా 22 inches plus back chain వచ్చేలాగా హారాలు డిజైన్ చేశాం మనం. అదే సెట్ని ఓ మినీ హారం లాగా, అంటే 3/4 హారం లాగా చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఈ వీడియో చేయబోతున్నానండి. అలా ఒక సెట్ క్రియేట్ చేసాం. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు ఈ సెట్ ఒక 65 గ్రామ్స్లో వెయిట్ కూడా ముందే చెప్పేస్తున్నానండి. పెద్ద డిఫరెన్స్ ఏం రాలేదు. మనం 22 ఇంచెస్ లెంగ్త్ కొంచెం పెంచి చేస్తే 76, 77, 80 కూడా కాదులేండి, 77 లోపు వచ్చేసేది నెట్ వెయిట్. ఇది మనకు 65 వచ్చిందండి. అఫ్కోర్స్ హ్యాండ్మేడ్ jewellery అండి, ప్రతిసారి సేమ్ వెయిట్ రావటం అనేది ఉండదు. బట్ ఇది మినీ హారం అండి, అంటే 3/4 చక్కగా మీకు ధరిస్తే ఈ పార్ట్లో చక్కగా సూట్ అయ్యేలాగా పర్ఫెక్ట్గా డిజైన్ చేయటం జరిగిందండి. బ్యాక్ చైన్ కూడా మీరు గమనిస్తే చక్కగా మిషన్ చైన్ ఇచ్చాం. పూర్తిగా ఇక్కడి నుంచే రింగ్స్ కాకుండా కాస్త ఒక 2 ఇంచెస్ మిషన్ చైన్ ఇచ్చి బ్రాడ్ చైను, అక్కడ బ్యాక్ సైడ్ హుక్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా హుక్స్ ఇవ్వడం జరిగింది. ఈ పార్ట్ గురించి చెప్పాల్సి వస్తే పలకసర్లు, గుల్ల పలకసర్లు వాడేవండి. ఇందులో నేను రెగ్యులర్గా గుల్ల పలకసర్లే వాడుతున్నాను. అందరికీ అదే నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇదే సెట్ మనం సాలిడ్ పలకసర్లలో ఈ సైజు పలకసరు వాడాము అంటే ఇది డబుల్ వెయిట్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. సో అఫ్కోర్స్ హారంలో మనకి palakasarulu సాలిడ్ ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది కాసుల హారం. కాసుల హారానికి palakasarulu జోడించి ఒక ఎక్స్ట్రా ఎలివేషన్ తీసుకురావడం కోసం డిజైన్ చేసిన సెట్ అండి ఇది. సో ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సెంటర్ పీసెస్ పలకసర్లతో పాటుగా, గుల్ల పలకసర్లతో పాటుగా ఈ పీసెస్ అండి. ఇక్కడ మనం మొజనైట్ వాడుతున్నాం. స్టార్టింగ్ నుంచి మొజనైటే పెడుతున్నామండి. సీజెడ్కి ఎవరు రికమెండ్ చేయట్లేదు, ఎవరు వెళ్ళట్లేదు. అందరికీ మొజనైటే నచ్చుతుంది ఈ సెట్ తోటి. ఆ యాంటిక్ పాలిష్లో ఆ మొజనైట్ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అందుకని మీకు క్లియర్గా తెలియడం కోసమని ఈ లాంగ్ నెక్లో వేయటం జరిగిందండి. పూర్తిగా నెక్ వేసే దాంట్లోనే ఇది నేను మీకు హ్యాంగ్ చేశాను. ఎందుకంటే ఇది చక్కగా మీకు ఏ లెంగ్త్కి వస్తుంది, 3/4 ఎలా సెట్ అవుతుందని మీకు ఒక ఐడియా వస్తుందని. సో పలకసర్లతోటి చక్కగా లక్ష్మీ కాసులు ఇచ్చాం.
ఈ పీస్లో సెంటర్ పీస్ మీరు గమనిస్తే అది కూడా ఒక పలకసర్లు సూట్ అయ్యేలాగానే ఈ పీస్ తీసుకోవడం జరిగిందండి. ఇది కాస్టింగ్ సాలిడ్ పీస్ అండి, ఈ సెంటర్లో ఉన్నది. అదే బలం ఈ సెట్కి. ఈ సెట్ని పర్ఫెక్ట్గా అలా నిలబెట్టేది ఈ పీస్ అనే చెప్పాలండి. ఎందుకంటే పలకసర్లు గుల్లగా ఉంటాయి, అందులో బలమే ఉండదు. కాసులు మీకు తెలుసు డెలికేట్గా ఉంటాయి. డెలికేట్ ఇన్ సెన్స్ కాసు కాదు, అంత మాత్రం బంగారమే పెట్టగలమండి, అంతకన్నా ఎక్కువ బంగారం పెట్టలేము, అవసరం కూడా లేదండి. ఎందుకంటే ఈ సెట్ ఇక్కడ ఏదైతే మీకు ఈ సెంటర్ ఆ బేస్ పట్టుకునే బేస్ ఏదైతే సాలిడ్ పీస్ ఉందో మిగిలిన ఆ పలకసర్లకి కాసులకి వెయిట్ ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఆ స్ట్రెంగ్త్ ఈ పీస్ ఇచ్చేస్తుంది వాటికి, వాటిని అలా నిలబెట్టి ఉంచేలాగా డ్యామేజ్ కాకుండా. సో బలవంతా ఇక్కడ ఉంది కాబట్టి ఇది సాలిడ్ పీస్ అండి. ఆ సాలిడ్ పీస్లో స్టోన్ ఫిట్టింగ్ జరిగింది. ఇది కూడా మీరు గమనిస్తే అష్టముఖి అంటే ఆ పలకసర్లకు సూట్ అయ్యేలాంటి పీసేనండి ఇది కూడా. ఆ కటింగ్ మీకు క్లియర్గా క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. దాంతో ఇన్ఫ్యాక్ట్ ఈ సెట్కి ఎలివేషన్ రావడం జరిగిందండి. ఆ పలకసర్లకు సూట్ అయ్యేలాగానే సెంటర్ పీస్ ఇచ్చాం. ఆ సెంటర్ పీస్లో స్టోన్ ఫిట్టింగ్ జరిగింది, మొజనైట్ ఫిట్టింగ్ జరిగింది. సో ఆ మొజనైట్ కూడా ఈ సెట్కి ఈ పాలిష్కి ఎంత పర్ఫెక్ట్గా సూట్ అయింది అంటేనండి, ఇంకొక సీజెడ్ కానీ ఇంకొక స్టోన్ కానీ అక్కడ ఊహించలేకపోతున్నాం, అంత పర్ఫెక్ట్గా సూట్ అయిందండి ఆ మొజనైట్. ఇన్ఫ్యాక్ట్ మొజనైట్ అన్నిటికీ సూట్ అవ్వండి, ఈ మొజనైట్ అన్ని పాలిష్లకి సూట్ అవ్వదు. బట్ దీనికి మనం ఇస్తున్న ఆ యాంటిక్ పాలిష్కి ఆ మొజనైట్ పర్ఫెక్ట్గా సూట్ అయిందండి. ఈ సాలిడ్ పీస్ కానివ్వండి, ఈ కాసులు కానివ్వండి, ఇందులో ఇచ్చిన ఆ గుల్ల పలకసర్లు కానివ్వండి, ఒక కొత్త పర్ఫెక్ట్ అండి. ఈవెన్ నా వర్కింగ్ స్టైల్ కూడా ఒక మంచి సాటిస్ఫాక్షను, ఓ మంచి బలాన్ని ఇచ్చిన సెట్ అని చెప్పాలి, అందులో అనుమానం లేదండి. ఈ సెట్ అంత బ్యూటిఫుల్గా సెట్ అయింది. అన్ని అప్రిషియేషన్స్ అండి, మంచి డిజైన్ చేశారండి. ఆ పలకసర్లు కాసుల కాంబినేషన్లో ఇప్పటివరకు మేము సెట్స్ చూడలేదు, చాలా బాగా సెట్ చేశారు, చాలా నీట్గా కొత్త ఇన్నోవేషను. అండ్ ఆ పురాతనమైన ట్రెడిషనల్ సాంప్రదాయమైన మన పలకసర్లని కాసుల్ని ఈ కొత్తగా మళ్ళీ ఇలా రెండు కాంబినేషన్లో జనరల్గా కాసుహారాలు చూస్తుంటామండి, palakasarulu చైన్స్ చూస్తూ ఉంటాం విడివిడిగా. క్రియేషన్ అనేది రెగ్యులర్గా చేస్తూనే ఉంటామండి, బట్ అన్నిట్లో సక్సెస్ అవుతుందని చెప్పలేము, కొన్నిట్లో ఫెయిల్ కూడా అవుతూ ఉంటాం. బట్ ఈ సెట్లో మనం ఏదనుకుని చేసామో ఆ కస్టమర్ ఫీడ్బ్యాక్తో కానివ్వండి పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. అలాగే అది అలా నడుస్తూ ఉంది, అందరికీ అంత చక్కగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా ఈ మినీ హారం లెంగ్త్ తగ్గించినందువల్ల ఈ మినీ హారం ఎలా ఉందో కూడా మీరు ఒకసారి నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. మీకు ఇంకా ఐడియా కోసం ఒక్కసారి నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను. ఓకే, ఇలా అండి, ఈ విధంగా ఈ లెంగ్త్ అండి చక్కగా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి చక్కగా మీకు బ్యాక్ చైన్ అంటే లేడీస్కి అనుకోండి ఇంకా నీట్గా సెట్ అవుతుంది అనుకోండి. సో పర్ఫెక్ట్గా ఉందండి, చాలా నీట్గా వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. ఆ సెట్టింగ్ కానివ్వండి, చేసిన విధానం కానివ్వండి, ఆ మినీ హారం కూడా అంత రాయల్ లుక్ ఇచ్చిందండి. ఇన్ఫ్యాక్ట్ నాకు లాంగ్ హారం ఎలా అయితే సెట్ అయిందో ఈ మినీ హారం కూడా మీ అందరికీ అంత నచ్చుతుందని I'm confident. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.